భక్త మహాశయులందరికీ మీ వాడపల్లి సత్యనారాయణ శుభ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో రెండవ పీఠమైనటువంటి శ్రీ భ్రమరాంబిక అమ్మవారి క్షేత్రం శ్రీశైలం గురించి చెప్పుకుందాం. అమ్మవారి యొక్క గరళం పడ్డ స్థానం ఈ భ్రమరాంబిక అమ్మవారి క్షేత్రం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది రెండో శక్తిపీఠంగా కొలవబడుతోంది. ఇక్కడ ఈ యొక్క శ్రీశైల క్షేత్రం ఆంధ్ర రాష్ట్రంలోని నల్లమల్ల అరణ్యాల్లో ఉన్న పవిత్రమైన క్షేత్రం. అలాగే ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మల్లికార్జున శివలింగం, అలాగే అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో శ్రీ భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠం, ఈ రెండు కలిసినవి కాబట్టి ఈ యొక్క శ్రీశైలాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. కాశీలో కూడా అమ్మవారి స్వామివారి శక్తిపీఠం, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కాశీ, ఈ రెండు కలిసి ఉన్నాయి. సౌత్లో అంటే మన దక్షిణాదిలో ఈ రెండు కలిసి ఉన్నది మరి శ్రీశైలమే కాబట్టి దీన్ని దక్షిణ కాశీగా కూడా కొలవబడుతోంది. ఈ యొక్క దక్షిణ కాశీ అయినటువంటి శ్రీశైలం వివరాలు మనం మాట్లాడుకుందాం. ఈ యొక్క శ్రీశైలం అత్యంత శక్తివంతమైనది, మోక్షప్రదమైనది. అమ్మవారికి దేవీ నవరాత్రుల సమయంలో అత్యంత ప్రత్యేకమైన కుంకుమ పూజలు, చండీ హోమాలు అనేకమైన జరపబడతాయి. వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని ఆశీస్సులు, కృపాకటాక్షాలు పొందడం జరుగుతుంది. బ్రహ్మాది దేవతలు కూడా ప్రార్థించిన అమ్మవారు కాబట్టి భ్రమరాంబికాదేవిగా ఆవిడని పిలవడం జరుగుతోంది. ఈ అమ్మవారు పురాణ కథ ప్రకారం ఈశ్వరుడు మల్లికార్జున రూపంలో శ్రీశైలంపై ప్రతిష్ఠమైనప్పుడు ఆయన అర్ధాంగిగా పార్వతీదేవి భ్రమరాంబికా రూపంలో అవతరించారు. ఇక శక్తిపీఠాల్లో స్థానం ఇది. సతీదేవి శరీరం భస్మమైనప్పుడు ఆమె గరళం అంటే కంఠభాగం ఈ క్షేత్రంలో పడిందని శక్తిపీఠమాల పురాణం చెప్పబడుతోంది. అందువల్ల ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా నిర్వచించబడుతోంది. అత్యంత ప్రాచీనమైన ఆలయంగా ఈ శ్రీశైలం వెలుగొందుతోంది. అమ్మవారి దివ్య స్వరూపం త్రినేత్రి, త్రిశూలధారిణి, పాశాంకుశాలతో దర్శనమిస్తుంది తల్లి. కరుణామూర్తి అయిన దుర్మార్గుని సంహరించే తల్లి ఈవిడ. భక్తుల కష్టాల్ని తొలగించి ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతానం, విజయప్రదం ఇవి మనకి సంప్రాప్తి చేస్తుంది తల్లి. ఒకసారి ఒక జీమూతుడనే రాక్షసుడు అత్యంత శక్తివంతుడై ఋషుల్ని, ప్రజల్ని, దేవతల్ని బాధిస్తుంటే ఆ తల్లి భ్రమర రూపం అంటే తేనెటీగల రూపంలో, అనేక లక్షల తేనెటీగల రూపంలో ఆ తల్లి ఆ రాక్షసుడిని సంహరించడం జరిగింది కాబట్టి అదొక పేరు కూడా ఉంది భ్రమరాంబికాదేవి అని అమ్మవారికి. ఈ శ్రీశైల యాత్రలో భక్తులు ముందుగా పాతాళ గంగలో స్నానం చేసి ఆ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అనంతరం పరమేశ్వరుడి దర్శనం చేసుకోవడం సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని పాటించి భక్తులంతా కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రలు అవుతున్నారని మనకు తెలుస్తోంది. ఈ అమ్మవారిని మనం ఆరాధిస్తే కుటుంబ సౌఖ్యం, సంతానం, అలాగే శత్రువులు తొలగిపోవడం, విద్య, ధైర్యం, ఆరోగ్యం, ధన ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ అమ్మవారి శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైన రెండో శక్తిపీఠంగా వెలుగుతోంది. మొదటి శక్తిపీఠం మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అస్సాం రాష్ట్రంలోని నీలాచల పర్వతం మీద గల కామాఖ్యాపీఠం మొదటి శక్తిపీఠం. శ్రీశైల క్షేత్రంలో వేసిన అమ్మవారు భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వితీయపీఠంగా అత్యద్భుతంగా వెలుగుతూ భక్తుల కోరికలను తీరుస్తున్న తల్లిని మనందరం కూడా ఆరాధిద్దాం. ఈ శుక్రవారం ఆ అష్టాదశ శక్తిపీఠాల్లో రెండో పీఠమైన శ్రీ భ్రమరాంబికాదేవిని మనం ఆరాధించి ఆ అమ్మవారి కరుణాకటాక్షాలకు పాత్రులై సదా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మన జీవితాన్ని గడుపుతామని మనం నిర్ణయించుకొని ఆ స్వామి అమ్మవారి యొక్క పాదపీఠాలకు నమస్కరించి ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. నేనొక్క 11 సార్లు ఈ మంత్రాన్ని అలా జపిస్తాను. నాతో పాటు వీడియో చూస్తున్న మీరు కూడా ఆ అమ్మవారి మంత్రాన్ని మనసులో స్మరణ చేసుకోండి. ఎందువల్లంటే ఆ తల్లికి బిడ్డలమైన మనం ఇప్పుడు స్నానం చేసి కూర్చొని చెయ్యాలి, లేదు భోంచేసాం కదా అనొచ్చా అనకూడదా మంత్రం అనేది ఎటువంటిది లేదు. తల్లి నామం జపించడానికి ఎటువంటి సమయం సందర్భం అక్కర్లేదు. అందరూ కూడా ఒక్క 11 సార్లు ఒక శ్రీమాత్రే నమః అనుకుందాం. ఓం శ్రీమాత్రే నమః, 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 ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ భ్రమరాంబికా దేవతాయ నమః. అమ్మవారి నామస్మరణ అనంతరం మనసు ఎంత ఆహ్లాదకరంగా ఉందో మనకి అనుభూతి చెందడం జరుగుతోంది.
ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో రెండో శక్తిపీఠం గురించి వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. వచ్చే వారం వీడియోలో మూడో శక్తిపీఠం గురించి కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే దేవీ నవరాత్రులలో మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అమ్మవారి అవతారం యొక్క ప్రశస్తి, పూజా విధానం, నైవేద్యం ఇవన్నీ తెలుసుకుందాం. మీరందరూ కూడా మన వారపల్లి సత్యనారాయణ Narayana Talks మన ధర్మం ఛానల్ని అభిమానిస్తూ మరింత ముందుకు తీసుకెళ్తున్నారని నాకు తెలుసు. మరింతగా మీ అభిమానానికి పాత్రులు అవ్వాలని మరింతగా శ్రమపడటం జరుగుతోంది. ఒక పక్క ఆలయం చేయడం, ఒక పక్క పురోహిత కార్యక్రమాలతో పాటు ఈ యొక్క ఛానల్లో కూడా మీ అందరితో మాట్లాడడానికి నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. సమయం తక్కువగా ఉన్నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఇంకా మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. మరొక్కసారి ఆ తల్లి నామాన్ని ధ్యానం చేస్తూ ఈ వీడియోని ముగిద్దాం. ఓం శ్రీమాత్రే నమః.